Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాం. కన్నీళ్లతో చేసినటువంటి ప్రార్థన దేవుడు సమాధానమిస్తాడనే విషయాన్ని మనం ఎరగాలి. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం, అక్కడ మనకు కనబడుతున్నటువంటి స్త్రీ హన్నా బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు అనేటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. మన జీవితంలో బాధలు, నిరాశలు, ఆశించిన ఫలితాలు అనివార్యమైనప్పుడు కొందరు వాటిని మోసుకొని నిలబడలేరు. జరుగుతున్న పరిస్థితులను బట్టి చాలా అవమానకరంగా ఫీల్ అవుతూ బాధపడుతూ ఉంటారు. మరికొందరు వాటిని దేవుని ఎదుట ఉంచి ప్రార్థనలో పోరాడి ప్రభు దగ్గర నుంచి పొందుకుంటారు. అలాగే హన్నా జీవితం మనకు చూపించే గొప్ప నిజం ఏమిటంటే, కన్నీళ్లతో చేసిన ప్రార్థనలను దేవుడు వ్యర్థంగా చేయుడు అనే సత్యాన్ని మనం గమనించగలం. మొదటగా ఈ విషయాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకోగలిగినట్లయితే, హన్నా బాధను దేవుడు గమనించాడు. హన్నాకు సంతానం లేకపోవడం ఒక తీవ్రమైన దుఃఖమైన విషయం. ఎల్కానాకు ఇద్దరు భార్యలు, హన్నా, పెనిన్నా. హన్నాకు పిల్లలు లేరు, మరి గొడ్రాలుగా ఉండి పెనిన్నాకు పిల్లలు ఉన్నారు. అలాగే ఎప్పుడూ కూడా హన్నా పిల్లలు లేకపోయినప్పటికీ కూడా ఎల్కానా హన్నాను ప్రేమించడాన్ని బట్టి పెనిన్నా అసూయతో ఉండి గొడ్రాలిగా ఉన్న హన్నాను నిత్యం బాధించేది, అవమానకరంగా చూసేది, విసుక్కుంటూ ఎంతగానో మరి హన్నాను మరి ఎంతగానో బాధిస్తున్నట్లుగా మనం చూస్తాం. అలాగే మన జీవితాల్లో కూడా కొన్ని పరిస్థితులు మనల్ని లోబరిచేందుకు ప్రయత్నిస్తాయి. మనకున్న సమస్యలు మనకే ఏలెత్తి చూపెట్టేట్టుగా కష్టాలు, నష్టాలు మరి ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. పదే పదే అవి గుర్తుకొచ్చి చాలా మానసికంగా కృంగిపోతూ ఉంటాం. అయితే హన్నా మనకు నేర్పిన విధానం జ్ఞాపకం చేసుకోగలిగినట్లయితే, మన బాధను మనుషుల దగ్గర కాకుండా దేవుని దగ్గరకు తీసుకువెళ్ళడం చాలా ప్రాముఖ్యమైన విషయంగా గమనించవచ్చు. మనుషులు మన బాధను తీర్చలేరు, కానీ దేవుడే మన బాధను తీర్చగలరని సత్యం మనం ఎరగాలి. హన్నా కన్నీళ్ల ప్రార్థన. హన్నా యెహోవా మందిరంలోనికి వచ్చి తన గుండెలో ఉన్న బాధంతటిని కూడా ప్రభువుకి చెప్పుకోవడాన్ని మనం చూసినట్లయితే ఆమె వేదనంతటిని కూడా మనం చూడొచ్చు. మోకరించి ఎంతగానో విధేయురాలుగా హన్నా దేవుని సన్నిధానంలో మరి వెక్కి వెక్కి ఏడ్చి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నాం. దేవాలయంలో అలాగా ప్రార్థిస్తున్నటువంటి హన్నా ప్రక్కనే ఉన్నటువంటి దైవజనుడు మరి యాజకుడైనటువంటి ఏలీ గారు ఆమెను చూస్తూ గమనిస్తూ, ఎందుకు ఈమె ఇలాగా మౌనంగా ఉంది, ఈమె ఒకవేళ మద్యమేమైనా తాగి ఉందా అనే విషయాన్ని గమనించి ఆమెతో మాట్లాడి చర్చించినట్లుగా కూడా మనం చూస్తాం. ఆమె మనస్సు పూర్తిగా దేవునితో మాట్లాడుతుంది అనే సత్యాన్ని మరి ఏలీ గారు చూచినట్లుగా మనం చూడగలం. అట్లాగా మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 12వ వచనంలో, ఏలయనగా హన్నా తన మనస్సులోనే చెప్పుకొనుచుండెను. ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడకయుండెను గనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలవయుందువు? నీవు ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, హన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానమైనను చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలనైన నన్ను పనికిమాలిన దానిగా ఎంచవద్దు. అత్యంతమైన కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొంటిని అనెను. చూడండి, చాలా ప్రాముఖ్యంతో తానుకున్నటువంటి ఇంతకాలము తాను అనుభవించినటువంటి బాధనంతటిని కూడా మరి ఎంతగానో మరి ప్రభువు సన్నిధిలో మరి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. హన్నా అనుభవం మనకు నేర్పే గుణపాఠం, మనం దేవునితో నిజాయితీగా మన హృదయాన్ని విప్పితే దేవుడు మన మనోదుఖాన్ని కూడా ప్రభు తీర్చగలనే విషయాన్ని మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మూడవదిగా హన్నా ఆశీర్వదించబడను చూస్తాం. చివరిగా యాజకుడైన ఏలియా ఆమెను అర్థం చేసుకుని ఆమెను చివరికి దీవించి పంపించినట్లుగా మనం చూస్తాం. హన్నా ప్రార్థనకు సమాధానంగా సమూయేలు అనేటువంటి బిడ్డ జన్మించాడు. మొదటిగా పుట్టినటువంటి బిడ్డను దేవుని సేవ కొరకు సమర్పించింది. తర్వాత హన్నాను బహుగా దేవుడు దీవించి మరికొందరి సంతానంతో ఆశీర్వాదంతో ఎల్లప్పుడూ ఆనందాన్ని అనుభవించినట్లుగా ప్రభు చేసినట్లుగా మనం చూస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి అలాగే దేవుడు మన కన్నీళ్లను కూడా, మనం చేసేటువంటి ప్రార్థన కూడా, మనం నిరీక్షణ కలిగిన విధానాన్ని బట్టి ప్రభు ఖచ్చితంగా మన యొక్క ప్రార్థనను నిర్లక్ష్యం చేయకుండా వాటికి సజీవ సమాధానం ప్రభు మనకి తప్పకుండా ఇస్తాడు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మరి కొన్ని దినాలు మనకు ఆలస్యమైనప్పటికీ కూడా ఖచ్చితమైన ప్రణాళికతో దేవుడు మనల్ని దీవించడానికి ముందుకు వస్తాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనం కూడా హన్నాలాగా దేవునికి దగ్గరగా మనం జీవించాలి. దేవుని సన్నిధానంలో గడిపే వారంగా ఉండాలి. దేవునితో మాట్లాడేటువంటి వారంగా ఉండాలి. మన సమస్యలను కన్నీళ్లతో నింపుకుంటే కాదు కానీ ప్రార్థన ద్వారా దేవుని ముందు ఉంచితేనే మార్పు వస్తుంది. ఏదో కుమిలిపోయి బాధపడుతూ వేదన చెందుతూ ఇక నాకెవరు సహాయం చేయలేరని అలా కుమిలిపోకుండా దేవుని దూషించే విధానం కలిగి ఉండకుండా ప్రార్థన ద్వారా దేవునితో నిత్యము మాట్లాడుతూ ఉండడం మనం నేర్చుకోవాలి. దేవుడు నమ్మదగిన వాడు గనక మన బాధలన్నీ కూడా మరి తీసివేసి ఆశీర్వాదంలోనికి నడిపిస్తాడనేటువంటి సత్యాన్ని మనం ఎరగాలి. తుదకు మనందరం ఏం నేర్చుకోవాలంటే, మనం ఎంత నిరాశగా ఉన్నా దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థించదలిచేటువంటి విధంగా. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఎప్పుడు నిత్యం అనేక ప్రజలతో చెబుతూ ఉంటారు, మీరు అడగండి, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తలుపు తెరవబడును. అలాగే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో కూడా ఏ విషయంలోనూ చింతింపక అన్ని విషయాలను మీ అభ్యర్థనలను దేవునికి తెలియచేయండి. ఒకవేళ చింతలున్నాయి, బాధలున్నాయి, వేదలున్నాయి, మరి కష్టాలున్నాయి, నష్టాలున్నాయని మనలో మనమే చింతించుకుపోకుండా, మనలో మనమే కృంగుపాటులోనికి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా అన్ని విషయాలను మీకున్నటువంటి జాబితా అంతటినీ కూడా ప్రభుకి తెలియచేసినప్పుడు ఖచ్చితంగా ప్రభు మనందరినీ ఆలకించి, మన ప్రార్థనలు ఆలకించి ప్రభు ఆశీర్వదించే దేవుడే ఉన్నారు. అలాగే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో కూడా అద్భుతమైనటువంటి మాట, అందువలన దయను పొందుటకును అవసర కాలమున సహాయము కలుగుటకును మనము ధైర్యముతో కృపాసనమునకు వచ్చుదుము. ఇలాగ చూడండి, చాలా దయను, ఆయన దయను మనం పొందుకోవాలంటే అవసర కాలాన మనం సహాయం మరి కలుగునట్లుగా దేవుని మరి పాదాలు పట్టుకోవాలా లేదా, దేవునితో మనం గడపాలా లేదా, దేవుని దగ్గరికి వచ్చి మన అభ్యర్థనలు తెలియచేయాలా లేదా? ఖచ్చితంగా ఆయన దగ్గర నుంచి పొందుకోవాలంటే ఎంత వినయము, ఎంత విధేయత. మన ఖచ్చితంగా మనం ప్రభువు యొక్క మరి పాదాలను పట్టుకొని, ప్రభా నాకు ఈ సహాయం ఎందుకు చేయు ప్రభా అని మనం మన ప్రభు ఎదుట మనము ప్రార్థించగలిగినట్లయితే, హన్నా చేసినట్లుగా ప్రార్థన గనక మనం కూడా నేర్చుకొని ఆ విధంగా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయగలిగినట్లయితే మన చింతంతటిని కూడా పోగొట్టుకోగలం. ఆ విధంగా మనందరినీ కూడా ప్రభు ప్రార్థనలో నలుగునట్లుగా చేయునుగాక.